Hi friends, welcome back to my channel Dhana stories. నా నా స్టోరీస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ను క్లిక్ చేయండి. ఇంకా స్టోరీలోకి వెళదాం. సీఈఓ లవ్ స్టోరీ ప్రజెంట్. కన్నా డాడీ ఎక్కడున్నారు అని అడుగుతుంది వేద. డాడీ ఆఫీస్కి రెడీ అవుతున్నారు మమ్మీ, నేను రెడీ అయ్యి టిఫిన్ చేయడానికి వచ్చాను. నువ్వు తిను, నేను డాడీని తీసుకువస్తాను అని వాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్ళింది వేద. డోర్ ఓపెన్ చేసి మళ్ళీ క్లోజ్ చేసే లోపల వెనక నుంచి రెండు చేతులు వేదని చుట్టుకున్నాయి. చేతులు తీయండి వేద్ గారు అని అడుగుతుంది. కన్నా కూడా వస్తాడు, వదలండి అంటుంది వేద. వేద్ ఇంకా గట్టిగా పట్టుకున్నాడు ఆమెను. ఆఫీస్కి టైం అవుతుంది, వెళ్దాం పదండి వేద్ గారు అంటుంది వేద. మెల్లగా నడుం మీద చేతులు వేసి వేదాని తన వైపు తిప్పుకొని తన కళ్ళల్లోకి చూస్తూ పెదవులు అందుకుంటాడు వేదాంశ్. చేతులు వేద ఒంటి మీద ఎక్కడెక్కడో తాకుతున్నాయి. వేద కూడా ముద్దుకి సహకరిస్తూ ఉంది. ఇద్దరూ ఒకరికి ఒకరు పోటీ పడుతూ నాలుకతో సయ్యాటలాడుతూ అధరామృతాన్ని సేవిస్తున్నారు. మెల్లగా స్టార్ట్ అయిన ముద్దు కాస్త హాట్గా మార్చేసి ట్వంటీ మినిట్స్ తర్వాత తనని వదిలి are you okay వేద అని అడుగుతాడు వేదాంశ్. ఒక్కసారిగా గాలి పీల్చుకొని వదిలి ఓకే అని చెబుతుంది వేద. వేదని గట్టిగా హగ్గు చేసుకొని వేద చెవిలో, బేబీ ఆఫీస్కి వెళ్ళాలి అంటావా అని గారాలు పోతూ ఉంటాడు. ప్లీజ్ బేబీ, నాకు అసలు ఆఫీస్కి వెళ్ళాలి అని లేదు. ఇవాళ ఫుల్ డే నీతో టైం స్పే టైం స్పెండ్ చేయాలి అని ఉంది అంటాడు.
నైట్ డ్యూటీ చాలట్లేదా సార్ గారికి? ఇవాళ మార్నింగ్నే స్టార్ట్ చేశారు. ఇవాళ శ్రీమతిని వదలాలని లేదు. అలాంటిదేం కుదరదు. ఇవాళ ఆఫీస్లో ఫారెన్ డెలిగేట్స్తో మీటింగ్ ఉంది. మర్చిపోయారా? హా అవును వెళ్ళాలి అయితే అని డల్గా హా అవును వెళ్ళాలి అయితే అని డల్గా అంటాడు. ఏం పర్లేదు, రేపు మొత్తం నీతో స్పెండ్ చేస్తాను అని పద అని తనని డైనింగ్ టేబుల్ దగ్గరకు తీసుకువెళ్తాడు. వడ్డిస్తూ తాను కూడా టిఫిన్ చేసింది వేద. కన్నాని ప్రీ స్కూల్లో వదిలి ఇద్దరూ ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంతకీ మన కన్నాకి ఫోర్ ఇయర్స్, వెరీ టాలెంటెడ్. అందుకే ప్రీ స్కూల్లో జాయిన్ చేశారు. మన కన్నా పేరు విశ్వక్. కన్నా స్కూల్లో ఎంట్రీ అవ్వగానే బావా అంటూ వచ్చేసింది మన రియా పాప. ఇద్దరు ఒకే ఏజ్ వాళ్ళే. మన రియా పాప గురించి నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. To be continued. నా స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ను టచ్ చేస్తే నా స్టోరీ నోటిఫికేషన్స్ అందరికంటే ముందుగా మీకు వస్తాయి.